పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఆ పథకాలలో రెండు రాష్ట్రాల్లో తిరకాసు. తెలుగు రాష్ట్రాలకు ఆ పథకాలు భారమా? ఆర్థిక భారం తలనొప్పులతో రెండు ప్రభుత్వాలు. ఆ పథకాలు ఇక అమలు చేయడం కష్టమేనా? అందుకేనా ఈ తిరకాసు అంటున్న నిపుణులు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు భారంగా మారినట్లు కనిపిస్తున్నాయి. అందుకే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పథకాలను నిధులను కేటాయించడంలో ప్రభుత్వాలు విఫలమయ్యాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2004లో ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టిన వైఎస్ రాజశేఖర రెడ్డి తొలిసారిగా రైతులకు ఉచిత విద్యుత్ ప్రవేశపెట్టారు. అలాగే సామాన్య ప్రజలకు కార్పొరేట్ వైద్య సేవలు అందించాలని ఆరోగ్యశ్రీని అందుబాటులోకి తెచ్చారు. పేద మధ్యతరగతి వర్గాలకు చెందిన పిల్లలు ఉన్నత విద్యను అభ్యసించాలని ఫీజు రియంబర్స్మెంట్స్ పథకాన్ని తెచ్చిపెట్టారు. 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉండడంతో పాటు వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించినా ఈ పథకాలను కొనసాగించారు. వీటికి నాటి ప్రభుత్వం నిధులను కేటాయించింది. కానీ ఆ తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయాయి. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులకు ఉచిత విద్యుత్ మాత్రం కొనసాగిస్తూనే నేటి వరకు కొనసాగిస్తున్నాయి. కానీ AROGYASRI పథకంతో పాటు ఫీజు రియంబర్స్మెంట్స్ పథకాల విషయంలో మాత్రం 2014 నుంచి వచ్చిన ప్రభుత్వాలు వాటికి నిధులను విడుదల చేయడంలో జాప్యం చేస్తున్నాయి. అది ఏపీలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కావచ్చు, తెలంగాణలో నాటి బీఆర్ఎస్ కావచ్చు, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, నిధులను విడుదల చేయడంలో మాత్రం నిర్లక్ష్యం వహిస్తున్నాయి. పథకాల అమల్లో లోపాలు ఉండవచ్చు, అవినీతి ఉండవచ్చు, కానీ ప్రజలకు ఉపయోగపడే పథకాలకు నిధులను విడుదల చేయడంపై విమర్శలు వినిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే తాజాగా AROGYASRI పథకాన్ని ప్రభుత్వం ఎత్తివేసింది. ఎన్టీఆర్ ఆరోగ్య భరోసా కింద కొత్త పథకాన్ని తెచ్చింది. ఇది ప్రభుత్వంపై భారం పడకుండా కేవలం బీమా సంస్థలు చెల్లించేలా కొత్త పథకాన్ని ప్రారంభించాయి. అయితే AROGYASRI బకాయిలను తమకు 2000 కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉందని, బీమా మొత్తం ఆ కంపెనీలకు ఎలా చెల్లిస్తారని ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యం ఏపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. తమకు చెల్లించలేని స్థితిలో ఉన్న ప్రభుత్వం బీమా సంస్థలకు ఎలా ప్రీమియం చెల్లిస్తుందని నిలదీస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ వైద్య సేవలు నిలిచిపోయాయి. నిన్నటి నుంచి ఓపీ సేవలను ప్రైవేట్ ఆసుపత్రులు బంద్ చేశాయి. వారంలోగా సమస్య పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాశాయి. తెలంగాణలో ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యం కూడా ఇదే నిర్ణయం తీసుకుంది. నేటి నుంచి AROGYASRI సేవలను నిలిపివేయాలని నిర్ణయించింది. ఇప్పటికే తమకు బకాయిలున్న 1400 కోట్ల రూపాయలను వెంటనే చెల్లించాలని ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యం కోరుతుంది.
ప్రభుత్వంతో జరిపిన చర్చలు విఫలం కావడంతో ఆరోగ్యశ్రీ సేవలను నేటి నుంచి బంద్ చేయాలని నిర్ణయించారు. చర్చలు విఫలం కావడంతో ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యం ఆరోగ్యశ్రీ బకాయిలపై గత 20 రోజులుగా చర్చలు జరుపుతుంది. అయితే చర్చలు కొలిక్కి రాలేదు. దీంతో ఈరోజు అర్ధరాత్రి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేయాలని ప్రైవేట్ యాజమాన్యం నిర్ణయించింది. తెలంగాణలో మొత్తం 33 ఆసుపత్రులకు ఏడాదిగా బకాయిలు పెండింగ్లో ఉన్నాయని అసోసియేషన్ చెప్తుంది. ఫీజు రియంబర్స్మెంట్స్ విషయంలో రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు సకాలంలో చెల్లించకపోవడంతో విద్యార్థుల తల్లిదండ్రులు అవస్థలు పడుతున్నారు. ఈ రెండు పథకాల్లో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని ప్రస్తుత ప్రభుత్వాలు భావిస్తున్నాయి. అవినీతి జరగకుండా, కరప్షన్కు పాల్పడకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. కానీ నిధులు ఆపేస్తే, సేవలు నిలిచిపోతే ఇబ్బంది పడేది ప్రజలే కదా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. లోపాలను సరిదిద్దలేని ప్రభుత్వం కొత్త పాలసీలను తీసుకురావడం సరికాదంటున్నారు. అదే సమయంలో తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కొత్త నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ఇకపై ఈ నిధుల్ని నేరుగా తల్లిదండ్రుల ఖాతాలో వేయాలని భావిస్తున్నట్లుగా సమాచారం. అంతవరకు ఓకే, కానీ పూర్తిగా పథకాలను నిలిపివేస్తే ఇబ్బందులు పడేది మాత్రం ప్రజలన్నది గుర్తుంచుకోవాల్సింది ఉంటుంది. ఎన్నికల సమయంలో ఆయా పార్టీల అధినేతలు ఇచ్చిన హామీలను అమలు చేయడానికి ప్రాధాన్యత ఇస్తున్న ప్రభుత్వాలు విద్య, వైద్యం కోసం ఉపయోగపడే పథకాలను మాత్రం నీరుగార్చేలా చర్యలు తీసుకుంటున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.